Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
దీన్ని ఏదో మీరేమో ఇది చేసుకొని దీనికి చేత కాదు, వీళ్ళు మాట్లాడలేరు ఎలా అని మీరు అనుకుంటున్నారు అంతే. ఏది ఏమైనా సరే మీరు షెడ్యూల్ వేసినప్పుడైనా కనీసం సర్పంచ్ గారు ఉండాలండి అని ఉండాలి కదండి. ప్రోటోకాల్ ప్రకారం ఉండాలి కదా. మీరు ఎవరైనా షెడ్యూల్ వేయడానికి సర్పంచ్ గారు అడగాలి కదండి. షెడ్యూల్ వేసామంటే చేసామంటే గ్రామ ప్రజలకి ఏది కాదనట్లేదు. సర్పంచ్ గారు ఉన్నారా లేదా ప్రజలతో ఎన్నుకోబడింది దాన్ని ఏ నామినేట్ పోస్ట్ కాదు కదండి, అది అడగాలి కదండి. ఇలాగ చేస్తామండి, చేస్తున్నామండి, ఇస్తున్నామండి, మీరు అవైలబుల్ ఉన్నారా లేదా అని ఏ పెద్దలు వేసినా సరే అడగాలి కదండి. వార్డు మెంబర్లు చెప్పారు, వార్డు మెంబర్లు నేను ఎటువంటి సహకారం చేయలేదండి. వార్డు మెంబర్లు చెప్పారు. ఇప్పుడు వార్డు మెంబర్లు చెప్పినప్పుడు సర్పంచ్కి ఎందుకు చెప్పలేదు అంటే అంత చేతకందా సర్పంచ్, అంత ఇదా? వార్డు మెంబర్లు చెప్పారు, వార్డు మెంబర్లు ఇచ్చుకున్నారు, కాదని అనట్లేదు. నేను తప్పు పట్టట్లేదు, వాళ్ళు కూడా తప్పు పట్టట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే పరు వాళ్ళకి ఇచ్చారు. అదేవిధంగా సర్పంచ్ని కూడా వాల్యూ ఇవ్వాలి కానీ నేను అడుగుతున్నాను, ఇవ్వాలి కదండి.